అది తెలిసి రెంటికి నడుమ చోటున్నది, రెంటికి నడుమ చోటున్నది, దాటేవారికి అది తెలిసి మది నిలిపి దాటిరి పెద్దలు ఆవలికి ఉన్నది గాంచవే ఓ మనసా, వేరుండు లేదనే సత్యము తెలుసా, ఉన్నది గాంచవే ఓ మనసా, వేరుండు లేదనే సత్యము తెలుసా, ఉన్నది గాంచవే ఓ మనసా. అర్థమైందే? కనుక అనేకమైనటువంటి వచ్చిపోతూ ఉన్నాయి. ఆ వచ్చిపోయేటువంటివి ఏవో అవి కాలగతంగా ఉన్నాయి, అవి దేశగతంగా ఉన్నాయి, అవి వస్తు పరిచ్ఛేదానికి లోనై ఉన్నాయి. కాబట్టి పరిచ్ఛేదానికి లోనై ఉన్నది ఏదైనా పరిమితంగానే ఉంటుంది. పరిమితమైంది ఏదైనా నశించిపోతుంది. నశించిపోయేటువంటి వాటికి సంబంధించిన జ్ఞానం మృత జ్ఞానమే కానీ అమృత జ్ఞానం అయ్యేందుకు అవకాశం లేనే లేదు. Just please understand. కాబట్టి సూర్యుడు లేకపోయినా నేనున్నాను, సూర్యుడు ఉంటే నేనున్నానంటే దాని అర్థం ఏంటి? దేశం లేకపోయినా నేనున్నాను, కాలం లేకపోయినా నేనున్నాను. అవునా? నిద్రపోయాను, సుషుప్తి కాలే సకలే వెలినే, గాఢ నిద్రలో అన్నీ పోయినాయి. అక్కడ టైం ఏమైనా తెలుసా మనకు? చెప్పండి. అసలు ఎంత టైం నిద్రపోయామో తెలుసా? అందుకని నిద్ర లేచే, అది అంటే నైట్ టైం కాదు, పగులు పడుకుంటారు చూసారు మధ్యాహ్నం, వాళ్ళు నిద్ర ఎంత టైం ఎంత? ఎందుకని కాలం పోయింది నిద్రలో సార్, హుష్కాకి. ఇంకా విచిత్రం ఉన్నాయి పిల్లలైతే, వాడు నిద్ర లేస్తానే బ్రష్ ఎత్తుకుని పోతా ఉంటాడు సాయంకాలం. అంటే నిద్ర లేచాడు కదా ఉదయం అనుకుంటాడు. కాబట్టి ఒక్కసారి నిద్రపోయిన తర్వాత ఏదే తెలియడం లేదు. అది ఉదయమో తెలియడం లేదు, రాత్రిలో తెలియడం లేదు, ఈ కాలమో తెలియడం లేదు, దేశమో తెలియడం లేదు, ఎక్కడ పడుకున్నామో తెలియడం లేదు. ఈ మధ్యలో మళ్ళీ కల గనక కలిగితే, స్వప్నం గనక ఏర్పడిందంటే అది ఇంకొక కాలం. ఆ కాలం ఎంతో తెలియదు, ఆ ప్రదేశం ఏదో తెలియదు. టిక్కెట్ లేకుండా అమెరికాలో ఉంటాడు పోయి, టిక్కటే అవసరం లేదు. ఓరి నాయనో బాబాయ్, అదేం ఫ్లైటో మనకు తెలియదు. మరి అదేమి కాలం, ఇదేమి కాలం? అది ఉన్నప్పుడు ఇది లేదు, ఇది ఉన్నప్పుడు అది లేదు. ఈ రెండు లేనప్పుడు కూడా సుషుప్తి ఉంది, ఈ రెండు లేవు. కాబట్టి మూడు కాలాల్లో కాలత్రయేపి, అట్లాగే మూడు దశల్లో, వివిధ దశల్లో, జాగ్రత్త అవస్థలో, స్వప్నావస్థలో, సుషుప్తి అవస్థలో, ఒక అవస్థలో మరొక అవస్థ లేకపోవచ్చేమో కానీ మూడు అవస్థల్ని ప్రకాశింపజేసేటువంటి చైతన్యాత్మ నేను ఉండనే ఉన్నాను, స్వయం ప్రకాశాత్మ నేను ఉండనే ఉన్నాను, స్వతసిద్ధంగా ఉన్నాను, స్వతః ప్రమాణంగా ఉన్నాను. క్లియర్? కాబట్టి దేశం లేని చోట నేనున్నాను, దేశం ఉంటే నేనున్నాను, దేశం లేకపోతే నేను ఉంటాను, కాలం ఉంది నేనున్నాను, కాలం లేకపోయినా నేను ఉంటాను.
ఇక్కడ ఇంకోటి కూడా ఉంది మీకు. ఎలా ఉన్నాను? జ్ఞానపూరితంగా ఉన్నాను. ఇది సెకండ్ పాయింట్ ప్లీజ్. జ్ఞానపూరితంగా ఉన్నాను లేదా ఆలోచించారా లేదు? అయ్యా దేశం ఉన్న చోట నేనున్నాను, దేశం లేకపోయినా నేనుంటాను. చూడండి, కాలం లేని చోట నేనున్నాను, కాలం లేకపోయినా నేను ఉంటానంటే దేశం తెలియకుండా కాలం తెలియకుండా కోమాలో ఉండేవాడు కూడా ఉంటాడు సార్. కోమాలో ఉండేవాడికి దేశము తెలియదు, కాలము తెలియదు. అంత మాత్రం చేత వాడు ఆత్మస్వరూపంగా ఉన్నాడని చెప్పడానికి అవకాశం లేదు. ఎందుకని? అవి లేకపోయినా నేను ఉన్నాననేటువంటి ఎరుక, ఆత్మజ్ఞానం వాడికి ఉండాలి. లేదు, ఆత్మకు సంబంధించిన అజ్ఞానంలో వాడు పడున్నాడు కనుక అజ్ఞాన దశలో ఉన్నాడే కానీ ఆత్మ ఆ జ్ఞానానికి సంబంధించినటువంటి దశలో తాను లేడు. ప్లీజ్. కాబట్టి ఇప్పుడు మనం ఏదైతే మకరందం అంటున్నామో, స్వామి పాదాల దగ్గర మనకు లభ్యమయ్యేటువంటిది, ఆ చరణ కమలాల దగ్గర ఏదైతే దివ్యధుని ఆకాశగంగ అనేటువంటి జ్ఞాన గంగ అనేటువంటి మకరందం మనకు లభ్యమవుతూ ఉందో, ఇది దేశ కాల వస్తు పరిచ్ఛేద శూన్యం. ఇది ఉన్నది అని తెలుసుకోవడానికి దేశం అవసరం లేదు. ఇది ఉన్నదని నిరూపించడానికి కాలం అవసరం లేదు. ఇది ఉన్నదని చెప్పడానికి మరొకరు అవసరం లేదు. అది ఉన్నది అనే జ్ఞానం ఉన్నది, అది ఉన్నది సత్తా. ఆ జ్ఞానం స్ఫూర్తి, సత్తా స్ఫూర్తి విషయే పరానపేక్ష, పరా అనపేక్ష, మరొకరు అవసరమే లేదు. నేను ఉన్న ఇంకొకరున్నారా లేదా అని తెలుసుకోవడానికి నువ్వు అవసరమేమో కానీ నువ్వు ఉన్నావని తెలుసుకోవడానికి, నీవు ఉన్నావనేటువంటి జ్ఞానం నీకు కలగడానికి సత్తా స్ఫూర్తి విషయే పరానపేక్ష, మరి ఒకరి యొక్క ప్రమాణం అవసరమే లేదు. స్వతసిద్ధంగా స్వతః ప్రమాణంగా నేను ఉన్నాను. ఇది జ్ఞానం ప్లీజ్. ఇదే ఆత్మ. ఇది ఉంది, సత్తా రూపంగా ఉంది. చూడండి, చైతన్య రూపంగా ఉంది. ఎక్కడుంది? ఆంతర్యంలో ఉండేది అదే కదా. ఇప్పుడు కాదు, అంతరంగం. అంతరంగమున ఆత్మారాముడు అనంత రూపమున ఏది? అంతారామమయం ఈ జగమంతారామమయం, అంతారామమయం ఈ జగమంతారామమయం.
కనుక ఆ ఆత్మారాముడు ఎవడైతే ఉన్నాడో ఆంతర్యంలో ఉన్నవాడే కాదు, ఆంతర్యంలో ఉన్నాడు కాదు. ఇదేంటిది? జ్ఞానం కాదు, జ్ఞానం కాదు. ఆ దివ్యధ్వని మకరందే. కాబట్టి ఆ మకరందం పువ్వులో, కమలములో, పద్మములో ఉండేటువంటి మకరందం పైనుండదు సార్, పైనుండదు, లోపలుంటుంది. అందుకని తుమ్మిద పోయి వాలి దాన్ని ఎలా తీసుకోవాలో లోపల ఉండేటువంటి దాన్ని తీసుకుంటుంది. కనుక బాహ్యంలో ఉండేటువంటి ప్రమాణసిద్ధమైనటువంటి విషయాలు కాకుండా స్వతసిద్ధమైనటువంటి ఆత్మ ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి జ్ఞానం, జ్ఞానామృతం ఏదైతే ఉందో అది మన ఆంతర్యంలో ఉంది. కాబట్టి పువ్వు లోపలికి వెళ్ళి ఎలాగైతే నువ్వు తెలుసుకుంటావో, నిన్ను నువ్వు అవలోకించి నీలోకి నువ్వు వెళితే ఇది నీకు అర్థమైపోతుంది. కాబట్టి పుష్పంలో మకరందం ఉంది, స్వామి పాదాల దగ్గర ఆ జ్ఞానామృతం నిండిపోయి ఉంది, అది ఇంకేలే. కాబట్టి ఉంది, ఒప్పుకుంటారా? ఉంది కదా, ఏమైనా డౌటా? ఉందో లేదో అని అంటే నేనున్నానో లేనని డౌట్, అది పొరపాటును కూడా అనుబాకండి. స్వామీజీ ఆత్మ ఉందో లేదో, నువ్వు ఉన్నావా? ఉన్నాను స్వామి, అదే ఆత్మ స్వామి. ఆహా, అదే ఆత్మ కాదులే, దానికి సంబంధించిన జ్ఞానం అంతవరకు లేదు. ఉన్నట్టు నీకు తెలుసు కానీ అది ఎలా ఉందో లేదు. అందువల్ల అది గురువు చెప్పాలి సార్, అర్థమవుతుంది. కాబట్టి ఆత్మ ఉంది, కాబట్టి ఆత్మ ఉంది కానీ ఆత్మకు సంబంధించిన జ్ఞానం లేదు. ఇప్పుడు ఆ పువ్వు దగ్గరకు పోయి అంత తీయటి మకరందాన్ని ఆ తుమ్మెద జుర్రుకొని రాగలదు కానీ గేదె పోతే ఏం చేస్తుంది? గేదె పోయి ఏం చేస్తుంది? తుమ్మిది కన్నా ఎన్ని రెట్లు పెద్దది గేదె, ఏమి చేయలేదు అదే. కనుక తుమ్మిదే తీసుకొని రాగలదు. అలా తుమ్మిద కావడమే అధికారి లక్షణం, శిక్షణ యోగ్యుడైనటువంటి శిష్యుడి యొక్క లక్షణం. వాడు మాత్రమే దాన్ని అందుకోగలడు కానీ మరొకరు అందుకోలేడు. తీరా అక్కడికి పోయిన తర్వాత ఏమండి ఇది జ్ఞానం కదా, ఇది నాకు కావాలి, మరి ఇది నాకు కావాలి అంటే ఆయన చరణ కమలాల దగ్గరే ఉందని మీరు అంటున్నారు. షట్పది అయితే వేరే, ఈ ఉపమానం గందరగోళంగా ఉంది మాకు. అదేదో తుమ్మిదా అది పోద్ది, దానికేదో తెలుసు ఆ టెక్నిక్ తీసుకొని వస్తుంది. మేము స్వామి పాదాల దగ్గర ఉండేటువంటి జ్ఞానగంగని, జ్ఞానామృతాన్ని ఎట్లా జుర్రుకోవాలి స్వామీజీ, అది ఎక్కడున్నట్టుగా? ఇది ఒకటి. మళ్ళీ ఎందుకో తెలుసా? ఉదయమే పెట్టాం కదా అట డౌట్. ఎక్కడున్నాడు భగవంతుడు అంటే, ఆయన పాదం ఎక్కడుందంటే ఓ ప్రదేశం ఒప్పుకోలేదు మనం. ప్రదేశానికి కనుక వచ్చాడా భగవంతుడు మళ్ళీ ప్రమాణ సిద్ధం అయిపోతాడు. అందువల్ల మనం జగతి కొలనులో వెలుగుచున్నది కమలలోచనుని చరణ కమల. ఇప్పుడు ఎక్కడ ఎతుకుతావు నువ్వు? ఎక్కడ లేడని. మరి అంతటా ఉంటే స్వామీజీ మాకు ఎక్కడ ఉన్నాడో తెలియడం లేదు, ఎట్లా తెలుసుకోవాలి? ఎట్లా తెలుసుకోవాలో తెలుసా? దాని సువాసనలు వస్తాయి సార్. ఇది కమలం దగ్గరకు పోగానే, పద్మం దగ్గరకు పోగానే పరిమళం వెదజల్లబడుతుంది. ఆ పరిమళాన్ని బట్టి నువ్వు తెలుసుకుంటావు. ఏం పరిమళం సార్ అది? పరిమళ పరిభోగ సచిదానందే దివ్యధుని.